అనేసి సారీ.
Okay, continue Nikhil.
చాలా పెద్ద ఇంట్రడక్షన్ ఇచ్చేసారు నా కోసం మీరు. చాలా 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 పెద్ద మాటలు మాట్లాడేశారు.
బట్ మీరు అన్ని పెద్ద పెద్ద సినిమాలు చేస్తారు, అంత పెద్ద లిస్ట్ ఉంది.
చిరంజీవి పెద్ద పెద్ద సినిమాలు చేసినంత మాత్రం నేను ఇంకా చాలా చిన్న చిన్న ఉండండి. చిరంజీవి గారు ఎంతో అప్పుడుతో ఆయనతో పోల్చేశారు చాలా ఎక్కువ. I'm very thankful మీరు అందరు నన్ను అంతా చూస్తున్నందుకు. బట్ చాలా టైం ఉంది నాకు ఇంకా. Thank you so much. And ఇది నా ఫస్ట్ మూవీ అండి. నేను ఇప్పటివరకు 70 మూవీస్ చేసినా ఇదే నా ఫస్ట్ మూవీలా చేశాను నేను. ఇది క్రియేటివ్గా చాలా చాలా ఎక్కువ వర్క్ చేసామండి. అండ్ సినిమా అవడం చిన్న సినిమా అయినా మేము పెద్ద సినిమాలాగే చేసాము. కెమెరామ్యాన్ అన్న, డైరెక్టర్ సార్, రైటర్ సార్, అందరూ మ్యూజిక్ అందరూ we work very hard. క్రియేటివ్గా మేము చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టాము. అండ్ ఆల్మోస్ట్ సో చాలా ఎక్కువ వర్క్ చేసామండి మేము. బ్యాక్ వెనకాల కూడా, ఓన్లీ కెమెరా ముందే కాకుండా చాలా చాలా కష్టపడి చాలా రాసుకొని అంత బాగా క్రియేటివ్గా చూసుకుని చేసాము. అండ్ మీరు అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. టీజర్ చూశారు, టీజర్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ కూడా వచ్చింది. ట్రైలర్ కూడా మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. అండ్ ఎన్ని సినిమాలు చేసినా, ఎంత పెద్ద సినిమా చేసినా సినిమా రిలీజ్ చేయడమే ఒక పెద్ద థింగ్ అండి. దానికి మాకు ఒక చిన్న సినిమాని ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు మారుతి గారికి, SKN గారికి చాలా thanks అండి. Thank you so much. And నా కో యాక్టర్స్ అందరికీ, టెక్నీషియన్స్ అందరికీ చాలా thanks. అందరం చాలా చాలా కష్టపడి చేసామండి. And yeah, all my friends are here, all my mom and dad are there. నేను ఎంత చేసినా వాళ్ళ తర్వాతే, ఏం చేసినా వాళ్ళ కోసమే. <laughs> Thank you so much అండి. Thank you so much అండి.
Thank you Nikhil, thank you so much. Yes, you said it right.